అలనాడు సోదెకత్తె రూపంలో ఆకాశరాజు ఇంటికెళ్ళారు కదా.
స్వామి, మన దర్శనం కోసం వచ్చిన ఆ పుణ్యదంపతులు పాపం ప్రయాణ బడలికతో ఎలా అలసిపోయి నిద్రిస్తున్నారో చూడండి.
అయితే వారు కొండెక్కి రావడం ఎందుకు? అటు నుంచి అటే పంపించి వేస్తాను.
అదేమిటి స్వామి, గుమ్మం దాకా వచ్చిన వారిని తిరిగి పంపిస్తారా?
అయితే మంగమ్మను ఇక్కడికే రప్పిస్తాను.
స్వామి.
బిడ్డ మంగమ్మ, కరువు కాటకాలతో ప్రజలు ఇక్కట్లు పడుచుండగా ముడుపు మూటలతో ఇక్కడికి రావడం ఏమి భావ్యం? మానవ సేవే మాధవ సేవ అని తెలీదా? వెనుదిరిగిపొండు. వెళ్ళి బీదసాదలకు దానధర్మాలు చెయ్యండి.
మంగమ్మ, నీ కొంగుపట్టు. ఇవి నీ సంతాన ఫలములు.
మంగమ్మ, ఇదిగో నీ చిరకాల సౌభాగ్యానికి పసుపు కుంకుమ. శ్రీనివాస ప్రభు, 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 శ్రీ వెంకటేశ్వర్ల వారు రాత్రి నా కల్లో అమ్మవార్లతో సహా కనిపించి నన్నాశీర్వదించి వెంటనే బుక్కపట్నం వెళ్ళి కరువు కాటకాలతో ఇక్కట్లు పడుతున్న మన ప్రజలను ఆదుకోమని చెప్పారు. పైగా మానవ సేవే మాధవ సేవ అన్నారు. వెళ్దామా?
అయితే వెంటనే మనం బుక్కపట్నం వెళ్ళి స్వామివారి ఆదేశానుసారం అలాగే చేద్దాం.
అలాగే ప్రభు.
ధర్మప్రభు.
దండాలమ్మా.
దండలే.
దండాలమ్మా.
స్వామి, ఆ మహాభక్తుడు చెన్నక వెంకట్రాయలు తన ధర్మపత్ని మంగమ్మతో కలిసి మీరు ఆదేశించినట్టే దానధర్మాలు చేస్తున్నారు.
వారి సంస్థానాన్ని కరువు కాటకాల నుంచి ఎలా విముక్తి కలిగిస్తారు స్వామి?
అంతేకాదు, మీ ఆజ్ఞను పాటించిన వారి కోరిక మేరకు ఆడసంతానాన్ని ఎలా ప్రసాదించదలిచారు?
ఓహో, అమ్మవార్లిద్దరూ తాము ఆడవారిమనిపించుకున్నారు. అందుకేనేమో ఆడసంతానమంటే అంత ఆసక్తి చూపిస్తున్నారు.
మాకలాంటి పక్షపాతమేమీ లేదు స్వామి.
మాకలాంటి పక్షపాతమేమీ లేదు.
మీరైతే మంగమ్మకు పసుపు కుంకుమలిచ్చి పంపారు, మీరేమో ఫలములిచ్చి పంపారుగా.
ఇంటికొచ్చిన స్త్రీమూర్తిని అలా సత్కరించడం మన సంప్రదాయం.
ఓ, <laughs> బాగుంది. అయితే వినండి, గత జన్మలో నా మహాభక్తురాలు కుజనీహుని నేడు మంగమ్మ గర్భాన Thimmamamba గా జన్మించనుంది. ఆమె మంగమ్మ కడుపున పడగానే కరువు కాటకాలు పారిపోతాయి. అంతేకాదు, ఈ కలియుగాన మహాసాధ్విగా ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. సతి Thimmamamba గా చరిత్రకెక్కుతుంది. అదిగో అటు చూడండి.
పూజారి గారు, నా పేరున అర్చనా పూజ జరిపించండి.
ఏమిటి పూజారిగారు, వినపట్టం లేదా? పూజ చేయమంటే ఉలకరు పలకరు.
అమ్మా ఆగండి, అమావాస్యకి పున్నమికి వచ్చేవారి గురించి కాదు. నియమం తప్పకుండా ప్రతిరోజూ వచ్చే ఈ ఊరి అదృష్టదేవత అమ్మవారు వచ్చాకే పూజ మొదలవుతుంది.
ఏంటి పూజారిగారు, మా యువరాణి గారంటే అంత నిర్లక్ష్యమా?
అదిగో Thimmamamba వస్తున్నారు.
ఏంటి వదినా అంత కోపంగా ఉన్నావు?
పూజారిగారు పూజ చేయమంటే Thimmamamba వచ్చేదాకా పూజ చేయనన్నారు. పుట్టమ్మగారిని అవమానించారు.
పూజారిగారు, మొదట వదిన పూజ జరిపించండి.
అది కాదమ్మా, మీరు దేవుడి వరప్రసాదం. మీ పూజ తర్వాతే ఇతరుల పూజ.
ఆ దేవుని దృష్టిలో అందరూ సమానమే, తేడాలుండవు. మొదట వదిన పుట్టమ్మ పూజ జరిపించండి.
అలాగేనమ్మా. గోని గోత్రోద్భవి పుట్టమ్మనామధేవత్యాః ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రియః కాంతాయ కాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటేశ్వర పాదోదకం పావనం శుభం అకాల మృత్యుహరణం సర్వపాపక్షయకరం సమస్తకార్య జయకరం. శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. వజ్రాల గోత్రోద్భవి Thimmamamba నామధేవత్యాః ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం శ్రీ వెంకటేశ్వర పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు.